మేడ్చల్ జిల్లా జీడిమెట్ల జీడిమెట్ల పియస్ పరిధిలో గాజులరామరం వద్ద మద్యం మత్తులో రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న సెక్యూరిటీ గార్డు గోపి కారుతో అతివేగంతో ఢీకొట్టారు యువకులు. సెక్యూరిటీ గార్డ్ నలభై మీటర్ల దూరం ఎగిరిపడి అక్కడికక్కడే మృతి చెందాడు.
ఈరోజు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో గాజులరామరం ఏరియాలో గోపి అనే సెక్యూరిటీ గార్డ్ రోడ్డుపై నడుచుకుంటూ వస్తున్న క్రమంలో అతివేగంగా Mahindra S U V five hundred vehicle వచ్చేసి అతనికి హిట్ చేయడం జరిగింది. ఆ హిట్ చేయడంతో అతను ఎగిరిపోయి ఒక పది మీటర్ల దూరంలో ఎగిరిపోవడం జరిగింది. ఆ వేగంతో గుద్దడం వల్ల ఎలక్ట్రికల్ పోల్స్ కూడా డ్యామేజ్ కావడం జరిగింది. ఆ డ్రైవ్ చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నాం. అతని పేరు మనీష్. మనీష్. అతను ట్వంటీ ఇయర్స్ ఏజ్, ప్రస్తుతం డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా. అతనితో పాటు ఇంకొక ఫైవ్ మెంబర్స్ స్నేహితులు కూడా ట్రావెల్ చేసినట్టు తెలిసింది. అతన్ని బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేయగా అతను మద్యం సేవించినట్టు తెలిసింది. కాబట్టి నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే బాధితులకు న్యాయం జరిగేలా చూస్తాం.